బాగున్నారండి? Konaseema anu's kitchen. మీరంతా ఏం చేస్తున్నారండి? బాబా గుడిలో గురువారం తీసిన వీడియో అండి. పటికి బెల్లం తులాభారం అంటారు కదా, పాపని చిన్న పాపలకి పిల్లలకి మొక్కుకుంటారు కదండి. పిల్లలు పుడితే పటికి బెల్లం ఇస్తామని చాలామంది గుళ్ళో మొక్కుంటుంటారు. అన్ని గుడుల దగ్గర కూడాను, వెంకటేశ్వర స్వామి గుడి అయినా అయ్యప్ప స్వామి గుడి అయినా. చూడండి, బాబా గుడి దగ్గర నందీశ్వర స్వామి దగ్గర ఆడుకుంటుంది కదా చంటి పాప. ఆ పాపకి పటికి బెల్లం ఇస్తున్నారన్నమాట, రెడీ చేస్తున్నారండి. ఇక్కడ పల్లకీ సేవ మేము మూడు సార్లు గురువారం, ప్రతి గురువారం మూడు సార్లు పల్లకి చుట్టూరు తిరుగుతుంటాం కదా. అప్పుడు పల్లకి తిరుగుతున్నప్పుడు ఈ వీడియో తీసామండి ఇక్కడ. ఇదిగోనండి. తర్వాత పెద్ద పాపకు కూడా పటికి బెల్లం ఇచ్చారండి. పాపని చా అందరూ కూడా ప్రిపేర్ చేసి తల్లిదండ్రులు, పేరెంట్స్ మొత్తం అందరూ కూడా వాళ్ళందరూ చుట్టాలందరూ వచ్చారు, బంధువులందరూ వచ్చి పాపను కూర్చోబెట్టారండి. ఫస్ట్ కొంచెం పేచీ పెడతారు కదా చిన్నపిల్లలు, తర్వాత బాగానే కూర్చుందండి పాప. పాప బరువు ఎంత ఉందో అంతా కూడా తీసుకుని రావాలండి. వెయిట్ ఎంత ఉందో అంతా కూడా తెచ్చుకోవాలన్నమాట పటికి బెల్లం. మళ్ళీ సరిపోకపోతే సమానంగా ఉండాలంటే ఎంత బరువు ఉంటే అంత కరెక్ట్గా ఉండాలన్నమాట తులాభారం అంటే. అందుకని సరిపోకపోతే షాపుకు వెళ్లకుండా ఎక్కువే తీసుకుని వస్తారన్నమాట. చూడండి, పాపను కూర్చోబెడుతున్నారు. కింద స్టూళ్ళు ఉన్నాయండి. రెండు తులాభారాలకి రెండు కూడా తక్కెడ అంటాం కదా మనం తెలుగులో, తెలుగులో అయితే తక్కెడని అంటాము. రెండు స్టూళ్ళు ఉన్నాయండి కింద. అలాగా నెమ్మదిగా బరువు సమానంగా కూర్చోబెట్టారన్నమాట. మేమేమో బ్రహ్మమురారి పాట అయిపోయిన తర్వాత బాబా పల్లకి సేవ మూడు మూడు సార్లు మూడు రౌండ్లు అయిపోయిన తర్వాత లోపలికి సేజ హారతికి వచ్చేసామండి. ప్రసాదాలు పంచిపెట్టి బాబాకి హారతి, సేజ హారతి రెడీ చేస్తారు కదా. చాలామంది ప్రసాదాలు ముందుగా పంచిపెట్టేసుకుంటారు. లాస్ట్లో హారతి చూసి సేజ హారతి వెళ్ళే వాళ్ళు మాత్రం లాస్ట్లో పంచిపెడతారండి. తొందరగా ఇంటికి వెళ్ళే వాళ్ళు మాత్రం ప్రసాదాలు వాళ్ళు తెచ్చుకుని బాబాకు చెల్లించేసి ప్రసాదం పంచిపెట్టేసుకుంటుంటారన్నమాట. ఇలాగండి. అందుకనే చూసారా పాప ఎంచక్కా కూర్చుంది. పెద్ద పాపను కూడా లాస్ట్లో కూర్చోబెట్టారండి. చిన్నపిల్ల బాబా గుళ్ళకి వస్తే ఎవరికైనా సంతోషమే కదా. అంచక్క ఎంత బాగా ఆడుకుందంటే పాప. అదిగోండి, మీరు అందరూ చూస్తారని వీడియో మీకు షేర్ చేస్తున్నాను. చాలా సమానంగా పెట్టారండి. అసలు కొంచెం కూడా పైకి కిందకి వెళ్లకుండా తగ్గట్టు సమానంగా పెట్టారు. పటికి బెల్లంను పాపని కూర్చోబెట్టారండి. బాబా దర్శనం మీరు ఎప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు బాబా దర్శనం అయితే ఇంక చూపించలేదు. ప్రతి వారం కూడా గురువారం బాబా దర్శనం చాలాసార్లు మీకు చూపించానండి ఈ వీడియో. అదిగోనండి, ఫస్ట్ పేజీ పెట్టింది కానీ పాపను చూసారు ఎలా కూర్చుందో. పెద్ద పాపను కూడా తర్వాత కూర్చోబెట్టారండి. నేను Konaseema anu's kitchen అని ఛానల్లో పెట్టాను. అందరికీ కూడా మొత్తం కోనసీమ అంతా కూడా చూపిస్తున్నానండి. ప్రతి గుడికి ఎక్కడెక్కడ గుడులు, చెరువులు, పొలాలు అన్నీ కూడా కోనసీమ అంతా సరదాగా సిటీ వాళ్ళ కోసం, పల్లెటూరులో జరిగినవన్నీ సిటీ వాళ్ళకి చూపిస్తే కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా. వాళ్ళకి చెట్లు పొలాలు అవి తెలియదు కాబట్టి నేను చాలా వీడియోలన్నీ షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.